బయటకు రా కచా, బయటకు రా.
Om Namah Shivaya. గురుదేవా, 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 నా యొక్క స్వార్థం కోసం మీరు మీ జీవితాన్నే బలి చేసేసుకున్నారు. మీ మృత్యువు కోసం నేను బాధ్యుణ్ణయ్యాను. నేను దోషిని, నేను దోషిని. రాబోయే తరాల వారు భవిష్యత్తులో నన్ను ఎప్పటికీ క్షమించరు. నా పేరు కృతజ్ఞతకు ఉపమానమవుతుంది. నేను ఇది ఏమిటి చేశాను గురుదేవా, నేను ఇది ఏమిటి చేశాను?
నీకు మా మాటల మీద నమ్మకం లేదా? అయితే నీ మీద నీవు నమ్మకం ఉంచుకో. మా ఉదరాన్ని చీల్చి నీవేమీ పాపం చేయడం లేదు. బయటకు వచ్చి మృత సంజీవని ప్రయోగించి నన్ను సజీవుని చెయ్యి. అదే నీవిచ్చే గురుదక్షిణ, అదే నా ఆజ్ఞ. బయటకు రా కచా, బయటకు రా, బయటకు రా కచా, బయటకు రా.
తమరి ఆజ్ఞ శిరోధార్యం గురుదేవా. నేను మిమ్ములను పునర్జీవితులను చేసి నా యొక్క గురుదక్షిణ తప్పక సమర్పించుకుంటాను. ఓ దేవాదిదేవా, పరమేశ శివశంకర, తమ ఈ భక్తునిపై కృప చూపండి. ఓ మహేశ్వర, నాకు మా యొక్క గురువుల ఆజ్ఞ, నేను నా గురుదక్షిణను ఇచ్చుకునే యోగ్యతను, శక్తిని ప్రసాదించండి. ఓ మహారుద్ర, నాకు సహాయం చేయండి. నేను మా గురువును పునర్జీవితుణ్ణి చేయగలగాలి. Om Namah Shivaya. మృత సంజీవిని విద్య సిద్ధించుగాక. Om Namah Shivaya. మృత సంజీవిని విద్య సిద్ధించుగాక. Om Namah Shivaya. మృత సంజీవిని విద్య సిద్ధించుగాక. Om Namah Shivaya. మృత సంజీవిని విద్య సిద్ధించుగాక.
గురుదేవా, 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 Om Namah Shivaya. గురుదేవా, నేను ఏ ఉద్దేశ్యంతో స్వర్గలోకం నుంచి వచ్చానో అది తమ ఆశీర్వాదంతో సిద్ధించింది. నాకు మృత సంజీవిని విద్య సిద్ధించింది. ఇప్పుడు నేను ఏ మృత వ్యక్తినైనా బ్రతికించగలను.
ప్రియ శిష్య కచ, వత్సా కచ, ఇదంతా శివేచ్ఛ వల్లనే సంభవమైంది. దీనిలో నీ సహకారం కూడా తక్కువేమీ లేదు.
నా సహయోగమా?
అవును వత్స, గురువు తన జ్ఞానాన్ని శిష్యునికి బోధించాలని చూస్తాడు. అతనిలో నీ వంటి వైశిష్ట్యం ఉన్నప్పుడే వాస్తవం ఏమిటంటే నిన్ను శిష్యునిగా పొందడం వల్ల నేను ధన్యుడనయ్యాను.
తమరు మహాత్ములు గురుదేవా.
పద, ఆశ్రమానికి వెళదాం. జయంతి దేవయాని మనిద్దరి కొరకు కలవరపడుతూ ఉంటారు.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
పుత్రి దేవయాని,
Om
కచుడు ఎప్పటిదాకా నీకోసం ప్రతీక్షిస్తూ ఉండగలడు.
Om Namah Shivaya.
నీ యొక్క సాధనకు కొంచెం విరామమియ్యి.
Om Namah Shivaya.
పుత్రి, నీ తపస్సు పరమేశ్వరుని కృప వల్ల సఫలమైంది.
కచా, కచా, నన్ను క్షమించండి పితాశ్రీ. నేను ప్రియ కచుని కోసం మిమ్మల్ని సందేహించాను, మిమ్మల్ని ఆరోపించాను.
నీ మనస్సుని చిన్నబుచ్చుకోకు పుత్రి. నీవేమీ అనుచితం చేయలేదు. ఇప్పుడు భవిష్యత్తు కోసం నూతన మార్గాన్ని సుగమం చేశావు.
నాకేమీ అర్థం కాలేదు.
పుత్రి, మాతాపితలు, గృహ పరిసరాలు, సంబంధ బాంధవ్యాల నుంచి విడివడి ప్రతి ఒక్క వ్యక్తి నీ వలనే ఇతరులను జీవితంలో ప్రేమించగలిగితే ఈ జగత్తు ఎంత సుందరమవుతుంది. మన బాంధవ్యాలకు తిలోదకాలనిచ్చి నీవు కచుని కోసం నీ మాతాపితలను సందేహించి వినూత్నమైన ఒక నూతన సాంప్రదాయాన్ని ప్రారంభించావు. నిజానికి అన్ని సంబంధాల కన్నా గొప్పది మానవుల మధ్య బంధం. కన్నీళ్లు పెట్టుకోకు పుత్రి, ఈ సమయం కన్నీళ్లకు కాదు. ఆ పైన ప్రియ కచుని గొప్ప సాఫల్యానికి సంతోషించాలి. పుత్రి, మన కచుడు మృత సంజీవిని విద్యను సిద్ధించుకున్నాడు. నేను ప్రాణహీనుడనై వనంలో పడిపోయినప్పుడు మన కచుడే నాకు పునర్జీవనం ప్రసాదించాడు.
పరమేశ్వరులకు నీపై అపార కృప ఉంది కచా.
మీ అందరి స్నేహ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఇప్పుడు నా పని పూర్తయింది. నేను మా మాతాపితల వద్దకు వెళ్ళడానికి అనుమతి కోరుతున్నాను. నన్ను ఆశీర్వదించండి గురుదేవా. నేను దేవదానవుల మధ్య జన్మ జన్మాంతరాలుగా వస్తూ ఉన్న శత్రుత్వాన్ని సమాప్తం చేసి సుస్థిరమైన మిత్రభావాన్ని నెలకొల్పాలని.
మా ఆశీర్వాదాలు సదా నీకు తోడై ఉంటాయి. స్వర్గానికి వెళ్లే ముందు నీవు పరమేశ్వరునికి నీ కృతజ్ఞతలు తప్పక తెలియజేయి.
అవశ్యం గురుదేవా. పరమేశ్వరుని కృప లేకుండా ఇదంతా సంభవమయ్యేది కాదు. దేవయాని, నీ స్నేహాన్ని, నీ ఉపకారాన్ని నేను ఏనాటికి మరువలేను. నీ సహయోగం లేకుండా నేను ఎప్పటికీ ఈ మహాసిద్ధిని పొందలేకపోదును.
నన్ను నీ చరణదాసిగా, నీకు ధర్మపత్నిగా చేపట్టి ఇక్కడి నుండి తీసుకువెళ్ళి ప్రియా. ఎప్పటి నుండో ఈ క్షణం కోసం ప్రతీక్షిస్తున్నాను.
దేవయాని, ఏమిటి నీవంటున్నది? మానవ కళ్యాణం కోసం బాంధవ్యాలకు తిలాంజలినివ్వడం నిస్సందేహంగా మహాకార్యం. కానీ సొంత లాభం కోసం బాంధవ్యాలను పాడు చేయడం పాపం.
ఎలాంటి సంబంధాలకు విలువనిస్తున్నావు నువ్వు?
ఒక శిష్యుడితో గురుపుత్రి బాంధవ్యం సోదరితో సమానం, పత్నిలా కాదు. నా దృష్టిలో నీవు నా అనుంగు సోదరివి.
కచా, ఇది నిజం కాదు.
లేదు దేవయాని, ఇది నిజం. నేను గనక ఈ బాంధవ్యాన్ని స్వీకరిస్తే ఆశ్రమ వ్యవస్థయే పాడైపోతుంది. యౌవన పుత్రిక కలిగిన పిత ఆచార్యుడైతే తన ఆశ్రమంలో విద్యార్థులకు ప్రవేశం ఇచ్చే ముందు ఈ సంఘటన జ్ఞాపకమొచ్చి భయపడతారు.
పుత్రి, కచుడు సరిగ్గానే చెబుతున్నాడు. అతడు నీకు సోదరునితో సమానుడు.
కాదు, ఎప్పటికీ కాదు. నేను ఇటువంటి సంబంధాన్ని ఎప్పుడూ స్వీకరించలేను. ఇది నా కోమల భావాలపై ఒక క్రూరమైన ఆఘాతం లాంటిది.
నాతో వివాహమనే అనుచిత ఉద్దేశ్యాన్ని త్యజించు దేవయాని. గురు శిష్యుల మధ్య సంబంధం కేవలం పితాపుత్రులాంటిది మాత్రమే. భృగువంశంలో జన్మించినటువంటి నీలాంటి శ్రేష్ఠ కన్యకు అటువంటి ఆలోచన అధర్మంతో సమానం.
కాదు, నా మనసును బాధ పెట్టేటటువంటి నా కోమల ప్రేమ భావాన్ని హతమార్చే దేవగురు బృహస్పతి పుత్ర కచా, వెళ్ళు. నేను నిన్ను శపిస్తున్నాను. మా తండ్రి వల్ల పొందిన మృత సంజీవని విద్యను నీవు మరిచిపోదువుగాక. నీవు ఎలా ఆశ్రమానికి వచ్చావో అలాగే రిక్తంగా వెళ్ళదవుగాక.
మీ కృప యొక్క స్మృతులు నా జీవితంలో చిరస్మరణీయం. ప్రణామం గురుదేవా. Om Namah Shivaya.
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
ప్రణామం పరమేశ. నేను మీ కృపకు కృతజ్ఞుడను పరమేశ.
నువ్వు ఈ సకల జగత్తుకి ఒక గొప్ప ఆదర్శ మార్గం చూపావు కచా. అనేక పర్యాయాలు నీ ప్రాణాలను సంకటగ్రస్తం చేసుకుని కూడా నీవు సంప్రాప్తించుకున్న సిద్ధులను అధర్మానికి అవినీతికి తలవొగ్గక సహర్షంగా త్యాగం చేసి నీవు ప్రశంసనీయ కార్యం చేశావు బృహస్పతి పుత్ర కచా.
నేను చేసినది ఏమీ లేదు పరమేశ. ఇదంతా మీ యొక్క అపార కృపకు పరిణామం.
ధర్మ సంస్కృతుల ఇతిహాసంలో బృహస్పతి పుత్రుడు కచుని పేరు సదా అమరమవుతుంది. నిస్సందేహంగా నీ జీవితం జగత్తులో ఒక ఉదాహరణగా ఉండిపోతుంది. నీకు శుభమగుగాక.
Om Namah Shivaya.